ఈరోజు శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జగద్గురు జగద్గురు అయినటువంటి మధ్యవిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరువీధి మహోత్సవం ముప్పై ఎనిమిదవ వార్డులో గల దక్షిణ నియోజకవర్గంలో ముప్పై ఎనిమిదవ వార్డు అగ్రహార వీధిలో ఉన్నటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పూజా మందిరం నుండి తిరువీధి ఉత్సవం కొత్త రోడ్డు, రీడింగ్ రూము, కనక మహాలక్ష్మి అమ్మవారి సన్నిధి నుండి, అదేవిధంగా టౌన్ హాలు, దోశ హాస్పిటల్, పప్పుల వీధి, గాజుల వీధి, అదేవిధంగా పంచాయత్ జంక్షన్ మీదుగా మళ్ళీ స్వామివారి అగ్రహార వీధికి వెళ్తుంది. ఈరోజు స్వామివారులందరూ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి మాలాధారణ వేసుకున్నటువంటి స్వాములందరూ కలిపి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఈ తిరువీధి ఉత్సవంలో భాగస్వాములు చేస్తూ ఈ ఉత్సవం జరగడం జరిగింది. ఇది నాలుగు వందల పదహారు సంవత్సరాలు శ్రీ స్వామివారి జయంతి మహోత్సవ సందర్భంగా వారు పుట్టి నేటికి నాలుగు వందల పదహారు సంవత్సరములు అయింది. వారు కాలజ్ఞానం రచించి భూత భవిష్యత్తు వర్తమానాలు చూసినటువంటి మహానుభావుడు. ఆనాడే నాలుగు వందల పదహారు సంవత్సరాల కిందటే సామాజిక న్యాయం అంటే ఏమిటో వారు కుల మతాలకు అతీతంగా చూపించినటువంటి మహానుభావుడి యొక్క సేవ చేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమం విశ్వబ్రాహ్మణులు స్వర్ణకార సంఘం మరియు పూజా మందిర కమిటీ మరియు గాయత్రి విశ్వజ విశ్వజన కమిటీ అన్ని ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం ఎంతో దేదీప్యమానంగా మహోన్నతమైనటువంటి ఈ తిరువీధి ఉత్సవం ప్రజలందరికీ ఆశీర్వాదం అందించాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తిరువీధి మహోత్సవ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.